నమస్తే. భారతదేశంలో అన్ని మతాల వాళ్ళు ఉంటారు, అందరూ సమానంగా ఉండాలి, అందరూ అన్నదమ్ముల్లా కలిసిమెలిసి ఉండాలి. ఇది కదా మనం చిన్నప్పటి నుంచి వింటూ వస్తూ ఉన్నాం. సమానత్వం, సౌభ్రాతృత్వం, ఇంకేంటి what not, చాలా పదాలు ఉన్నాయి. మరి పర్టిక్యులర్లీ కొన్ని కొన్ని మతాలకు మాత్రమే కొత్త హక్కులు, ప్రత్యేకమైనటువంటి రాయితీలు ఇస్తే ఎలా ఉంటుంది? అదేం సమానత్వం, సౌభ్రాతృత్వం, సెక్యులరిజం చెప్పండి? కానే కాదు. అండ్ దీన్ని క్వశ్చన్ చేయడం తప్పు అనేలాంటి పరిస్థితుల్ని క్రియేట్ చేశారు చూడండి, ఇది నిజంగా చాలా దారుణమైన విషయం. సమానత్వం కావాలి అన్నప్పుడు ఒక జడ్జి మాదిరిగా క్లియర్గా ఎస్ ఇది వీడికి ఎక్కువగా హక్కులు ఉన్నాయి, వీడికి అసలు హక్కులే లేవు, వీడికి తీయండి, వీడికి ఇవ్వండి, ఇలా చెప్పాలి కదా బేసిక్గా, తర్కం జోడించినా సరే. కానీ అట్లలే ఈ దేశంలో హిందువులకు సంబంధించిన హక్కుల గురించి మాట్లాడితే బూతు, ఇతర మతాల్ని సంతుష్టీకరణ చేసుకుంటూ పోతూ ఉంటేనే చాలా అద్భుతమైనటువంటి నీతి. సో ఇప్పుడు నేను ఈ ఉపోద్ఘాతం ఎందుకంటే వక్ఫ్ బిల్లు రాబోతూ ఉందండి. దాంట్లో ఏముంది కథాకమామేష్ ఆల్రెడీ మనం మాట్లాడాం. కానీ ఈ వక్ఫ్, ఈ చట్టం ఏదైతే ఉందో, వక్ఫ్ బోర్డు ఏదైతే ఉందో, ఏ విధంగా ఇది విపరీతమైన హక్కులని ఒక సంస్థకి కల్పించింది, ఒక మతానికి కల్పించింది, దీని గురించి మనకి ఎక్స్ప్లెయిన్ చేయడానికి గాను నాకు ఒక థ్రెడ్ కనిపించింది ట్విట్టర్లో. The chronology అనే ఒక ట్విట్టర్ థ్రెడ్ ఇది. సుదీర్ఘంగా ఉంటుంది వివరణ, బట్ క్లారిటీ మాత్రం అల్టిమేట్గా ఉంది. అంటే ఇందులో చెప్పినటువంటి విషయాల ద్వారా ముందుగా ఇక్కడ ఏముందంటే Waqf Act nineteen ninety five thread. Today we will talk about the most beautiful creation of Congress for Muslims. ఇక్కడ ముస్లింలు ఎవరూ కూడా అఫెండ్గా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదండి. ఇక్కడ ఈరోజు మీకు మీ ఓట్ల కోసం సంతుష్టీకరణ చేస్తారు, రేపొద్దున ఇంకో మతం వాళ్ళు ఏకీకరణ అవుతారు, వాళ్ళ కోసం సంతుష్టీకరణ. ఇది కాదు కదా. భారతదేశంలో భారతీయులందరినీ ఒకేలా చూడాలి. ఆ భారతీయుల్లో ముస్లింలు, హిందువులు, క్రైస్తవులు, పార్సీలు, జైన్లు ఇలా అందరూ ఉంటారు. We all are Indians కదా ఫస్ట్. సో ఆ కోణంలో విపరీతమైన హక్కులు ఈరోజు మేము అనుభవిస్తున్నాం, దానికి ఎవరైనా సరే భంగం కలిగించేలా మాట్లాడితే వాళ్ళని శత్రువుగా చూస్తాము అనుకోవడం నిజంగా ఒక రకమైన పొరపాటే. అలాంటి ఆలోచనల్ని వీడి ఈ వీడియోని అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. Congress gave forty percentage of Indian land to Muslims in nineteen forty seven, but they were not satisfied with forty percentage, so they brought Waqf Act. Let's talk about its wonderful provisions. Hold your seats అని ఇక్కడ ఇచ్చారు. అంటే పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్ర్యం వచ్చినప్పుడు ప్రత్యేకంగా ఒక దేశాన్ని తీసుకున్నారు కదా మత ప్రాతిపదికన. అలా నలభై శాతం అంటే ఇటు బంగ్లాదేశు అటు పాకిస్తాను కలిపితే ఆల్మోస్ట్ ఆల్ నలభై శాతం దేశాన్ని వాళ్ళు తీసుకున్నారు మత ప్రాతిపదికన. అయినప్పటికీ వాళ్ళు దాంతో సాటిస్ఫై అవ్వలేదు. అదనంగా ఏం పొందారు అంటే ఈ వక్ఫ్ యాక్ట్ని పొందారు. ఇది కాలాంతరంలో ఎలా రూపుదాల్చిందో చూడండి. Yes, such act exist in secular country. అంటే మన భారతదేశంలో ఎస్ అలాంటి ఒక యాక్ట్ ఉంది, విపరీతమైన హక్కులను కల్పించేటటువంటి యాక్ట్ ప్రత్యేకించి ఒక మతానికి.
ఈవెన్ ముస్లిం దేశాల్లో కూడా లేనటువంటి విధానాలు అవి అని చెప్తూ ఉన్నారు. What is Waqf system? It's a part of Muslim Brotherhood charity system. Suppose Ahmad is eighty years old, he has two flats. Before death he wants to donate one flat for Qom, so he donated one flat to Waqf. So అలా ఆయన డొనేట్ చేసినటువంటి ప్రాపర్టీ దేనికి చెల్లుతుంది అంటే వక్ఫ్కి డొనేట్ చేసిన ప్రాపర్టీ అల్లాహ్కి చెందుతుంది. ఇక్కడ Waqf Board is not owner but caretaker of that flat and they can use that flat for Muslim schools కోసం అని చెప్పేసి, లేదా కమ్యూనిటీ హాల్స్, హాస్టల్స్ ఇలాంటివి ఏమన్నా కట్టడానికి ఆయా డొనేషన్స్ ద్వారా వచ్చినటువంటి ల్యాండ్ని ఉపయోగించుకోవచ్చు కేర్ టేకర్గా ఉంటూ. So Waqf is a property of Allah donated for charity for Muslim. It was the actual meaning. ఇనీషియల్గా ఇది దాని తాలూకా ఆరంభ రూపం. But this meaning changed with time. కాలానుగుణంగా మారిపోయింది. ఎలా మారింది? In nineteen forty seven Hindu left their land in Pak and came to India and Muslim left their land in India and went to Pak. ఇక్కడ అర్థం చేసుకోండి, చాలా important point. Pak confiscated all land of Hindus in Pak and gave that land to Muslims and government. But Nehru did opposite. He said no Hindu will touch. చూసారా, ఇక్కడ దేశం విభజన జరిగిపోయింది. అటు పక్కన పాకిస్తాన్లో ఉన్నటువంటి హిందువులు ఇటు వచ్చేసారు, ఇటు ఉన్నటువంటి ముస్లిమ్స్ అటు వెళ్ళిపోయారు. అందరూ వెళ్ళారా లేదా? అలాగే పాకిస్తాన్ నుంచి హిందువులు సజీవంగా వచ్చారా నిర్జీవంగా వచ్చారా అది వేరే మ్యాటర్, పక్కన పెట్టండి. ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, అలా విభజితమైనటువంటి ఈ దేశంలో అక్కడ హిందువుల ప్రాపర్టీ హిందువులు అక్కడి నుంచి ఇటు వచ్చేసిన తర్వాత అది ముస్లిమ్స్కి చెందేదిగా, పాకిస్తాన్కి సంబంధించినటువంటి గవర్నమెంట్కి చెందేదిగా మార్చబడింది. కానీ ఇక్కడి నుంచి వెళ్ళిపోయినటువంటి ముస్లింలు ఉంటారు కదా, వీళ్ళ ప్రాపర్టీస్ మాత్రం ఏ హిందువు టచ్ చేయడానికి లేదు అని నెహ్రూ రూల్ పెట్టారు. అంటే పూర్తిగా ఆపోజిట్లో. అక్కడ జిన్నా వ్యవహారానికి ఇక్కడ నెహ్రూ వ్యవహారానికి చూడండి ఎంత దాన్ని ఏమంటారు తేడా ఉందో. So land of Muslim who went to Pak. So ఇక్కడ నెహ్రూ ఏం చెప్పారు? He said no Hindu will touch land of Muslim who went to Pak. పాకిస్తాన్కి వెళ్ళిపోయినటువంటి ముస్లింల యొక్క భూముల్ని ఏ హిందువు టచ్ చేయకూడదు. Nehru collected all that land and gave to Waqf. So Waqf Board nineteen fifty four Act was not as draconian, but the real change came in nineteen ninety five. Nineteen fifty ఫోర్లో అలా ఒక వక్ఫ్ బోర్డు కింద ఏర్పాటయ్యి ఈ ల్యాండ్స్ అన్ని అటు వెళ్ళినప్పటికీ కూడా అసలు రూపు మారింది ఎప్పుడు అంటే పంతొమ్మిది వందల తొంభై ఐదులో పివి నరసింహారావు గారి హయాంలో Waqf Act nineteen ninety five వచ్చింది. ఇది అసలు అన్లిమిటెడ్ పవర్స్ ఇచ్చింది. దేనికోసం ఇచ్చింది అంటే టు ఎక్వైర్ ల్యాండ్స్. ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది అసలు కదా. Let's talk about the provisions of Waqf Act. Section three clause R. దాంట్లో ఏముంది? What is Waqf? Any property for any purpose recognized by the Muslim law as pious or religious or charitable. So according to Muslim law, not Indian law, If they think that land is religious for Muslim, that becomes Waqf. So ఒక ముస్లిం ల్యాండ్ అని ధృవీకరించబడిందా వన్స్, అది వక్ఫ్ ప్రాపర్టీ కిందనే పరిగణించబడుతుంది. సో ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ చూడండి. సపోజ్ మీరు ఒక ల్యాండ్ని రమేష్ దగ్గర కొన్నారు రెండు వేల పదిలో. ఆ రమేష్ ఎక్కడ కొన్నారు? పంతొమ్మిది వందల అరవై ఐదులో సలీం దగ్గర కొన్నారు. కొంటే వక్ఫ్ బోర్డు ఏం చేయగలదు? పంతొమ్మిది వందల అరవై ఐదులో అది సలీం ల్యాండ్ అంటే ముస్లిం ల్యాండ్ కాబట్టి అది ఆటోమేటిక్గా ఇది రమేష్ అమ్మినా చెల్లదు, అది మాది వక్ఫ్ బోర్డుకు సంబంధించేటటువంటి ల్యాండ్ అది అని చెప్పేసి they can claim. Now what you can do అంటే you can't go to court. నువ్వు కోర్టుకు వెళ్ళలేవు. ఎక్కడికి వెళ్ళాలి అంటే స్టేట్ వక్ఫ్ బోర్డుకి వెళ్ళాలి. స్టేట్ వక్ఫ్ బోర్డుకి వెళ్తే అక్కడ మీకు విషయాలన్నీ తెలుస్తాయి. సో అక్కడ what is Waqf board అనే విషయాన్ని కూడా ఇక్కడ చెప్పారు. In India there is a central Waqf board and thirty two state Waqf boards. Waqf board is a committee of government appointed seven people, all should be Muslim. అందరూ ముస్లిమ్సే ఉండాలి, ఏడుగురు కమిటీలో ఉంటారు. Congress brought Temple Act and captured all temples and said a non Hindu can also become member of temple board. కానీ అంటే ఒక హిందూ సంబంధించినటువంటి కమిటీలో, హిందూ ఆలయాలకు సంబంధించిన వాటిల్లో నాన్ హిందూ కూడా ఉండవచ్చు. కానీ ఇక్కడ ఇక్కడ పర్టిక్యులర్లీ ఇస్లాం విషయానికి వచ్చేసరికి అందులో కేవలం ముస్లిమ్స్ మాత్రమే ఉండాలి ఈ వక్ఫ్ బోర్డుకు సంబంధించి అని కాంగ్రెస్ రూల్స్ పెట్టింది. సేమ్ కాంగ్రెస్, అదే కాంగ్రెస్ వక్ఫ్ యాక్ట్కి అలాంటి రూల్స్ పెట్టింది. ఒక దేవాదాయ శాఖకు విషయంలో మాత్రం అలాంటి రూల్స్ని పాటించలేదు. Waqf board have a surveyor who kept surveying all lands and if he thinks any property belongs to Waqf, they can issue notice. Section four gives unlimited power to surveyor. So ఒక సర్వేయర్ కూడా ఉంటాడు వక్ఫ్ బోర్డులో. అతడు ఇలా చూస్తూ పలానా ప్రాపర్టీ మాది అని చెప్తే కనుక అన్లిమిటెడ్ పవర్స్ ఉంటాయి కాబట్టి అక్కడ నుంచి ఇక అవతల వ్యక్తి పరుగులు తీయాల్సిందే. కట్ చేస్తే ఇంకేంటి, Waqf is headed by a C E O who must be a Muslim. Section twenty eight gives power to Waqf C E O to order collector. కలెక్టర్ని కూడా ఆర్డర్ చేసేంత శక్తి సెక్షన్ ట్వంటీ ఎయిట్ ద్వారా వక్ఫ్లో ఉన్నటువంటి సీఈఓకి ఉంటుంది అని కూడా ఇక్కడ మనం గమనించాలి. So as you get notice, నీకు నోటీస్ రాగానే you have to take all drawings, registry paper and you have to run to Waqf Waqf board to convince them it's your land. So నీ ల్యాండ్ నీదని చెప్పుకోవడానికి నీ దగ్గర ఉన్నటువంటి హక్కు పత్రాలను తీసుకువెళ్ళి ఇక్కడ ఉన్నటువంటి భారత న్యాయ వ్యవస్థ కాదు, వక్ఫ్ బోర్డు దగ్గరికి నువ్వు పరుగులు తీయాలి. అంటే ఇక్కడ కామెడీ ఏంటంటే నీ ల్యాండ్ నీది కాదు అని చెప్పినటువంటి బోర్డు ఏదైతే ఉందో ఆ బోర్డు దగ్గరికే ఇది నా ల్యాండ్ అని పరిగెడితే ఏం ప్రయోజనం ఉంటుంది? What is the logic in that? So now comes to the most wonderful section of Waqf Act, అదే సెక్షన్ ఫార్టీ అంట. ఏంటంటే allow me to post section forty in English and Hindi both so that everyone can read. Whether it is your land or Waqf land, it will be decided by Waqf board and their decision will be final. So Waqf is police, Waqf is lawyer. So నువ్వు అలా పరిగెత్తినా కూడా అక్కడ డిసైడ్ చేయాల్సింది ఎవరు అంటే వక్ఫే. సో వక్ఫ్ డిసైడ్ చేస్తుంది నీదా కాదా అని చెప్పేసి. So Waqf is police, Waqf is lawyer. వాటికి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఇక్కడ ఉన్నాయి. మీకు కావాలంటే నేను ఈ ట్విట్టర్ థ్రెడ్ని పిన్డ్ కామెంట్లో పెడతాను, చూడొచ్చు. ఇక Waqf is judge also, Waqf is police, Waqf is lawyer, Waqf is judge also. If you could not satisfy Waqf that it's your land and you have been asked to vacate your land, you can't go to court. నీవు ఒకవేళ అక్కడ వక్ఫ్ బోర్డులో గనక నువ్వు వీగిపోయినా అది నీ ల్యాండ్ అని చెప్పేసి నువ్వు మారం చేస్తానంటే కుదరదు, నువ్వు వెకేట్ చేసి వెళ్ళిపోవాల్సిందే. ఇంకా నువ్వు ఎక్కడికో పై కోర్టుకు వెళ్తానంటే కుదరదు. You have to go to Waqf tribunal court. Tribunal court అని ఒకటి ఉంది కాబట్టి దానికి వెళ్ళొచ్చు. So there are only one to two courts in every state. So you have to go to capital and will have to file your case there. Section eighty three is about tribunal అని ఉంది ఇక్కడ. సో ఈ ట్రైబ్యునల్ దగ్గరికి వెళ్ళాలి. ఇప్పుడు ఇది ఎంత ఖర్చుతో కూడుకున్న ప్రాసెస్. ఇప్పుడు పెద్ద పెద్ద వాళ్ళు, ఇప్పుడు అంబానీ, అదానీ, లేకపోతే ఇంకా గొప్ప గొప్ప వాళ్ళు ఉంటారు కదా, పెద్ద పెద్ద కంపెనీల వాళ్ళు, వాళ్ళ ల్యాండ్స్ ఇలాగే వక్ఫ్కి సంబంధించినవి అంటే వాళ్ళు ఫైట్ చేసుకోగలరు సుప్రీంకోర్టులో, పైసలు ఉన్నాయి కాబట్టి. పైసలు లేనటువంటి పేదవాడు, పేద హిందువు, పేద క్రైస్తవుడు, లేదా పేద ఇతర మతాలు, ముస్లిం కాకుండా ఏ మతాలకు సంబంధించిన వాళ్ళైనా ఏ విధంగా ఫైట్ చేయగలరు? పైగా ఇక్కడ భారత న్యాయ వ్యవస్థ వైపు వెళ్ళడానికి లేదు. ఇక్కడ మొత్తం అంతా కూడా రూట్ మారిపోయి ఉంది. ఎక్కడికి వెళ్ళినా కూడా అదే తీర్పు వస్తుంది కదా. సో ట్రైబ్యునల్కి మాత్రమే వెళ్ళే అవకాశం ఉంటుందంట. అలాగే tribunal will have two judges, no religion specified, and one eminent Muslim ఉంటాడు. You fought your case, అక్కడ నువ్వు ఫైట్ చేయాలి. ఒకవేళ tribunal suppose you lost your case, since tribunal also have their member, then what are the options for, అంటే ఇక్కడ పాయింట్ ఏంటంటే ఇక్కడ ట్రైబ్యునల్లో కూడా వాళ్ళే ఉంటారు, వాళ్ళ మెంబరే ఉంటారు కాబట్టి ఆటోమేటికల్లీ అక్కడ కూడా నీకు యూజ్ ఉండదు అని చెప్తూ ఉన్నారు. ఇంకొక పాయింట్ కూడా ఉంది, సెక్షన్ ఎయిటీ ఫైవ్ అనే ఒక బాంబు ఉంది. Section eighty five says tribunal decision is final. So అక్కడి నుంచి నీకు పరుగులు తీయడానికి లేదు, ఇక మొత్తం ఖాళీ చేసుకుని బయటకు వెళ్ళడం తప్పించి. నో సివిల్ కోర్ట్ అంటే సుప్రీం కోర్టు కానీ హైకోర్టు కానీ can change the order of tribunal court. Though later this clause was struck down by Supreme Court in Rajasthan Jindal Saw case in May twenty twenty two. అంటే రాజస్థాన్ జిందాల్ సా కేసు ఏదైతే ఉందో ఆ కేసులో సుప్రీంకోర్టు అనుకూలంగా ఇటుపక్క జిందాల్ రాజస్థాన్ జిందాల్ సా వారికి ఇచ్చింది. అప్పుడు ఇచ్చినటువంటి తీర్పుకు సంబంధించిన న్యూస్ క్లిప్ కూడా చూడవచ్చు ఇక్కడ. A dilapidated wall or platform cannot be considered a mosque. Supreme Court rejects Rajasthan Waqf Board's appeal against a mining contract అని చెప్పేసి. సో ఆయన ఒక మైనింగ్ కాంట్రాక్టర్ కాబట్టి, పెద్ద స్థాయిలో ఉన్నవాళ్ళు కాబట్టి సుప్రీంకోర్టుకు వెళ్ళి కొంతవరకు న్యాయం జరిగింది. ఏది ట్రైబ్యునల్ తీర్పిచ్చిన తర్వాత కూడా ఏంటి అక్కడ ఒక గోడ ఉంటే అది మసీద్ అని చెప్పేసి పరిగణించి అది మాది అని చెప్పేసి క్లెయిమ్ చేసుకున్నారు. ఇక let's talk about some more gems from Waqf Act section fifty four and fifty five. If Waqf Board think that your land is their land, then Waqf can declare your encroacher and order D M S D M to remove you and They have to follow their orders. So Waqf తనకున్నటువంటి విపరీతమైన హక్కులు section fifty four fifty five కల్పిస్తున్నవి, దాని ద్వారా ఒక్కసారి డిక్లేర్ చేసిందంటే ఈ ల్యాండ్ మాది అని చెప్పేసి త్రూ డిస్ట్రిక్ట్ మెజిస్ట్రేట్ ద్వారా అలాగే ఎస్డిఎం ద్వారా మిమ్మల్ని అక్కడి నుంచి బయటికి పంపించేటటువంటి అధికారిక కార్యాచరణ కూడా చేస్తుంది, చేసే శక్తి ఉంది. దానికి సంబంధించిన డీటెయిల్స్ ఇక్కడ, సెక్షన్స్ ఏంటి, పవర్స్ ఏంటి అని. అలాగే in two thousand five U P Waqf Board claimed on Taj Mahal against A S I. ఏఎస్ఐకి అగెనిస్ట్గా తాజ్మహల్ని క్లెయిమ్ చేయడానికి చూసింది యూపీ వక్ఫ్ బోర్డు. అయితే అందులో వక్ఫ్ బోర్డు ఓడిపోయింది సుప్రీంకోర్టు ఇన్వాల్వ్మెంట్ వల్ల. They used provisions of Waqf Act in Gyanvapi case also, but there also వాళ్ళు ఓడిపోయారు జ్ఞాన్వాపి కేసులో కూడా. సో ఇక్కడ మీకు అర్థమైంది కదా, మనం గనక బాగా డబ్బున్న వాళ్ళం అయ్యి లేకపోతే పరపతి ఉన్న వాళ్ళం అయితే మనకి గనక వక్ఫ్ క్లెయిమ్ చేసినా దాన్ని మనం ఫైట్ చేయొచ్చు, ఫైట్ బ్యాక్ ఇవ్వచ్చు. కానీ అందరికీ అది సాధ్యం కాదు కదా. In Tamil Nadu Waqf claimed entire village where Waqf claimed that it's not their responsibility to prove, it's responsibility of victims to prove. Claim చేసిన తర్వాత అది మా మాకు సంబంధించింది ఏమి, మేము ప్రూవ్ చేసుకోవడానికి ఏం లేదు, ఇది మాది అన్నాం, ఇది మీది అని మీరు ప్రూవ్ చేసుకోవాలి తప్ప అది మాది అని మేము ప్రూవ్ చేసుకోక్కర్లేదు, మేము మాది అన్నాం కదా అదే ప్రూవ్ చేసుకున్నట్టు. సో అర్థమైందా? చాలా సింపుల్గా భయంకరమైనటువంటి హక్కుల్ని కల్పించటం కాదా ఒక్క పర్టిక్యులర్గా ఒక మతానికి? ఇది ఏ విధంగా సాధారణంగా స్వాగతించాల్సినటువంటి విషయం గమనించండి. ఇలాంటి ఒక బోర్డుకి బిల్లు తీసుకొచ్చి సవరణలు చేయాల్సిన అవసరం ఉందా లేదా? భారతీయులందరూ సమానం కదా. పోనీ ఈ వక్ఫ్ బోర్డు ద్వారా ముస్లింలకి ఏమన్నా న్యాయం జరుగుతుందా? పేద ముస్లింలకి, నిరుపేదలు నిరుపేదల్లాగే ఉన్నారే. వక్ఫ్ బోర్డు ప్రాపర్టీస్ ద్వారా వచ్చేటటువంటి లాభంతో ఎంతమంది పేదలను చదివిస్తూ ఉన్నారు? ఇవన్నీ కూడా క్వశ్చన్స్ వస్తూ ఉన్నాయి. సో ఇక్కడ ఒక మొత్తం ఊరు ఊరిని తన యొక్క ప్రాపర్టీగా క్లెయిమ్ చేసింది Waqf. So question is how there can be a religious act in a secular country, why there is no such act for Hindu, Christian, Sikh? ఇతర మతాలకు లేనటువంటి యాక్ట్స్ ఎందుకు కేవలం ఒక ముస్లిం కమ్యూనిటీకే ఇచ్చారు? If a Christian, Sikh, Jain encroach a Hindu land or vice versa, then they have to go to civil court. But if a Muslim encroach the land of Hindu or any other religion, then they have to go to Waqf tribunal అంట. సో ఇక్కడ ముస్లిం వర్సెస్ ఇతర మతాలు ఏది వచ్చినా కూడా అది వక్ఫ్ ట్రైబ్యునల్కి వెళ్ళే విధంగా బలమైనటువంటి హక్కుల్ని కల్పించడం జరిగింది. Due to this draconian act, Waqf has become the richest body of India with seven lakh acre property and market value పన్నెండు లక్షల కోట్ల రూపాయలు, దానికంటే ఎక్కువే. Waqf rents their land and earns crores of rupees, which is used for their religious upliftment, fighting case. Government also provide them financial support. దీనికి అదనంగా గవర్నమెంట్ కూడా సపోర్ట్ చేస్తూ ఉంటుంది. You can read entire Waqf Act ninety five on Indian Kanoon website or Minority Ministry website. అందులో మీరు చూడొచ్చు. అందులో ముఖ్యంగా ఇంపార్టెంట్ సెక్షన్స్ ఉన్నాయి. Three clause R four six seven eleven nineteen twenty three Twenty nine, thirty, forty, seventy seven, eighty three, eighty five, ninety nine. పర్టికులర్గా ఇవి చూడండి, ఇంకా డీటెయిల్స్ మీకు దిమ్మ తిరిగిపోతాయి అన్నమాట. Salary and allowance is provided to Waqf members by Waqf fund. Waqf have administrative, supervisory and judicial powers, but execution powers is still with the collector. ఇది హైలైట్. హక్కులన్నీ వాళ్ళవే, ఎగ్జిక్యూషన్ పవర్స్ అన్నీ ఎవరికి ఉన్నాయంటే కలెక్టర్కి, అలాగే డిఎంకి, అలాగే పోలీసులకు కూడా ఉంది. అంటే వీళ్ళు ఒక డిసైడ్ చేసిన తర్వాత మళ్ళీ మన యొక్క ప్రజాస్వామ్యయుతంగా ఏవైతే వ్యవస్థలు ఉన్నాయో వాటి ద్వారానే మన మీద ఏవైతే చర్యలు ఉంటాయో ఆ చర్యలు తీసుకుంటూ ఉన్నారంటే ఓ my God. అలాగే Waqf Act is a violation of Article fourteen also. So Indian Constitution doesn't allow any act that is religious and encroach right of other religions according to Article fourteen. In nineteen ninety five Congress indirectly Congress indirectly gave India to one community by a blank cheque. Waqf Act is the blank cheque. అందుకే amend Waqf Act nineteen ninety five now అనే డిమాండు చాలామంది మేధావులు కూడా వినిపిస్తూ ఉన్నారు. ఈ వీడియో సారాంశం మీకు అర్థమైందని అనుకుంటున్నాను, చెప్పే ప్రయత్నం చేశాను. సో ఇక్కడ కేవలం మత ప్రాతిపదికన దేశం విభజితం అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ మత ప్రాతిపదికనే ఈ పర్టిక్యులర్లీ సంతుష్టీకరణ విధానాలు జరుగుతూ ఉండటం శోచనీయం. అందుకనే ఆ బిల్లుకు సవరణలు అనేవి చేయాలి. అందరూ భారతదేశంలో భారతీయులందరికీ సమాన హక్కులు ఉండాలి. వక్ఫ్ బోర్డును రద్దు చేయమనో లేకపోతే ముస్లింల యొక్క హక్కులకు విఘాతం కలిగించేయాలనో కాదు. అన్ని మతాల మాదిరిగానే ముస్లింలకు హక్కులు ఉండాలి. విపరీత హక్కులు ఏ మతానికి ఉండరాదు. అదే కదా మరి సెక్యులరిజం. సెక్యులరిజం సెక్యులరిజం అంటారు, మీనింగ్ చెప్తే ఏడుస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా అందరికీ షేర్ చేయండి. మీ ప్రోత్సాహాన్ని భరతవర్షకు అందిస్తూనే ఉండండి. Thanks for your support. జై హింద్, జై భారత్.